వద్దొదినా, నువ్వు నడవద్దు. మేము నమ్మితే కదా నీకే పాపం తెలీదు.
సీతని రాముడు అనుమానించాడేమో గాని లక్ష్మణుడు మాత్రం అనుమానించలేదు బాబు. నీ మంచితనం నాకు తెలుసు. కాని రాముడు మాటకి సీతా లక్ష్మణులు ఎప్పుడూ అడ్డు చెప్పలేదు. మీ అన్నయ్య మాటను మీరు గౌరవించాలి.
మహేంద్ర గారు లేనిపోని ఇబ్బంది పెడుతున్నాడండి ఆ ఇల్లాల్ని.
నారాయణ,
అయ్యా
నా భార్య నా తమ్ముడిని చంపమందని ఈ నిప్పుల మీద నాడు.
వామ్ము, నేనా ఈ నిప్పుల్లోనా? బాబు గారు, అసలే కడుపు నిండా సారా ఉంది, నిప్పు తగిలితే బగ్గున మండిపోతాను, నిజం బూడిదైపోతుంది. నేనే నిజం చెప్పేస్తా బాబు, నేనే నిజం చెప్పేస్తా. ఈ పాపం అంతా ఇంద్రాణమ్మ గారే చేయించారు.
ఇంద్రాణి గారా?
వామ్మో, చచ్చండి బాబు.
చెప్పరా, ఆ నిజం ఎక్కడ చెప్పు.
అమ్మయ్యా, నిజం చెప్పడానికే కదండి నన్ను ఇక్కడికి తీసుకొచ్చి పడేశారు.
ఏమిట్రా ఏమిటా నిజం?
ఎందుకు వచ్చిన గోల కానివ్వండి. అయ్యగారు, మీ తమ్ముడు గారిని చంపమని నాకు డబ్బు ఇచ్చింది ఈ అమ్మగారేనండి.
ఏరా మత్తులో మాట్లాడుతున్నావా, మతి ఉండి మాట్లాడుతున్నావా? నేను నీకు డబ్బులు ఇచ్చానా?
మీరా? అమావాస్య నాడు చంద్రుడు కనపడ్డాడన్నా నమ్మొచ్చు, నిశిరేత్రి సూర్యుడు పొడుచుకొచ్చాడన్నా నమ్మొచ్చు, కానీ మీరు తప్పు బాబు, కళ్ళు పోతాయి.
కుక్కకి బిస్కెట్ వేసినట్టు కాసిన రూపాయలు పారాయగానే నిజం నీ కాళ్ళ కింద ఉందని అనుకోవడం పొరపాటు ఇంద్రాణి. రేయ్, నిజం చెప్పు, లేకపోతే నీ ప్రాణాలు తీస్తాను.
కరెక్ట్గా చెప్పావు. ప్రాణాలు తీయటం, పసుపు కుంకాలు తీయటం నీకు మజ్జిగ తాగినంత తేలిక. చెప్పరా, నిజాయితీ పరుల్లా జనంలో కనిపించే కొంతమంది నిజ రూపాలు బయటపడాలంటే నువ్వే కరెక్ట్ అయిన మనిషి. చెప్పు.
ఓర్ నాయనో, అమ్మగారు పులి, అయ్యగారు సింహం, ఎటు చెప్పినా చావు తప్పదు. ఇందులో ఎవరి తప్పు లేదు బాబోయ్. నా ఎద్దు గెలవాలని, నాకు నాలుగు డబ్బులు రావాలని నేనే ఇలా చేశా. ఈ తప్పుడు పని చేసింది నేనే, నన్ను వదిలేయండి, ఎవరు తప్పు లేదు బాబోయ్.
చూడు, నీ పగ నా మీద. దమ్ముంటే ధైర్యంగా నన్ను ఎదుర్కో. నా కుటుంబం జోలికి వచ్చావో ఈ మహేంద్రవర్మ ప్రళయతాండవం చూస్తావు. జాగ్రత్త.
శాంత, చెంబుతో కాఫీ కప్పుతో నీళ్లు పట్రా.
చెంబుతో కాఫీ కప్పుతో నీళ్ళ?
చెప్పింది నీకే, పట్రా.
సుందరి, ఆ రోకలా పట్టుకురా.
రోకలా? రోకలెందుకండి?
మెడనరం పట్టింది, కాస్త బాధ పెడతావని. ముందు పట్రా.
ప్రమీల, చీపురు పట్రా.
చీపురు మీకెందుకండి?
కాఫీలో చక్కెర కలవలా కలుపుకుందామని. నోరు మూసుకుని పట్రా.
ఏమిటక్క కప్పుతో నీళ్లు చెంబుతో కాఫీనా?
ఏంటోనమ్మా ఆయన అడిగారు.
ఏమండి ఏమండి, మీ తమ్ముడు మరదలు కొట్టుకోపోతున్నారండి.
ఏమండి ఏమండి, మీ అన్నయ్య వదిన గొడవ పడుతున్నారండి.
ఇదిగోండి నీళ్లు కాఫీ.
ఏమిటి విశేషం? నోరు తెరిచి అడగకుండానే కాఫీ తెచ్చావు. చెంబుతో కాఫీయా?
మీరే కదండి చెంబులో కాఫీ కప్పులో నీళ్లు తెమ్మన్నారు.
ఒరే తమ్ముడు, ఏమిట్రా గొడవ? మరి ఇంత తొందరపడతాను పనికిరాదు.
అదే నేను అనేది. పెద్దవాడి నువ్వు చెప్పు, పెళ్ళ మీద అనేది సర్దుకుపోవాలి కదా.
కదా మరి గొడవ ఎంతవరకు ఎందుకు వచ్చింది?
ఇదిగో పెద్దవాడివైనా చెప్పక తప్పట్లేదు. ముందు వదిన తీసుకుని లోపలికి వెళ్ళు.
చిన్న వెదవి, మేము లేకపోతే మీ గొడవలు ఇంకా ముదురుతాయి. మరదలు తీసుకుని ముందు లోనకెళ్ళు.
ఏంటక్క వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుతున్నారు, నీకేమైనా అర్థమైందా?
ఒక్క ముక్క అర్థమైతే ఒట్టు.
నువ్వు ఉండదురా అసలు. అన్నయ్య ఏదో కోపంలో అన్నాడు అనుకో, దానికి నువ్వు పెద్ద రోకలు తీసుకొని రావాలా?
అయ్యో రామా, నేను కోపంగా రావటం ఏమిటయ్యా? ఆయన రోకలు పడతామంటే తెస్తున్నా.
నేను రోకలు తెమ్మన్నానా?
అయినా నువ్వేంటి చీపురు తీసుకొని బయలుదేరావు?
మీరే కదండి తెమ్మన్నారు.
నేను చీపురు తెమ్మన్నానా?
ఏమిట్రా మీ గొడవలు ఇంకా పూర్తి కాలేదా?
నువ్వా? నువ్వెప్పుడొచ్చావు ప్రియా? గొంతులు మార్చి మా మధ్య నీ గొడవలు పెట్టింది నువ్వేనా తల్లి?
తల్లిలాగా ఉంటుందా కూతురు? అన్ని వాళ్ళ నాన్న బుద్ధులే.
అందుకే ఎంట్రన్స్ అదరగొట్టింది.
Dialogue high daddy.
అదేమిటి చేతి మీద ఏ దేవుడు బొమ్మ వేయించుకోకుండా అమ్మా అని పచ్చబొట్టు పొడిపించుకున్నావే?
కాలేజీలో అందరూ వాళ్ళ వాళ్ళ లవర్స్ పేర్లు రాయించుకుంటుంటే నాకు మాత్రం నీ తర్వాత ఎవరైనా, అందుకనే అమ్మా అని రాయించుకున్నాను.
ఆహా, కాదులే, ఎప్పుడైనా చేంజ్ కావాలనుకున్నప్పుడు అమ్మ పక్కన ఈ పెడితే అమ్మాయి అవుతుందని. ఏం బాబు, నా లెక్క కరెక్టేనా?
మోస్తావా?
Why not?
ఏంటండి మా నాన్న కొన్ని స్కూటర్ మీద తేవచ్చు కదా, చూడండి చెమటలు ఎలా పట్టాయో.
ఓసే పిచ్చి మొహమా, పెట్రోల్ మళ్ళాంటి వాళ్ళు ఎక్కడ కొనగలవే? హవాలా కేసులో ఇరుక్కున్న మాత్రమే కొనగలరు. కానీ కానీ అయినా మనం ఎక్కడికైనా షికారుకు సినిమాకు వెళ్ళినప్పుడు స్కూటర్ వాడాలి కానీ అనవసరంగా వాడతామేంటి? తీసుకో తీసుకో సామాన్ తీసుకో.
మెల్లగా.
ఓరి నాయనోయ్, ఏంటి అనవసరంగా ఫ్యాన్ తిరిగి తెస్తుంది? ఎందుకేసా ఫ్యాను? అయ్యో, అనవసరంగా లైట్ వదులుతుంది.
అబ్బా, అవన్నీ నేను ఆర్పుతాను రండి.
ఏంటి నువ్వు ఆర్పేది? నన్ను ఆర్పేటట్టున్నావు.
మీరెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కురండి, భోజనం పెడతాను. ఇప్పటికే చాలా లేట్ అయింది.
ఆహా, మాకు తెలియదులే. అవ్వా, టీవీ పిచ్చి మొహమా. ఏంటి ఇది? పప్పా ఉప్పా?
పప్పేనండి, ఉప్పు తక్కువైందా?
అసలు పప్పులో ఉప్పేసావు, ఉప్పులో పప్పేసావే. నిన్ను నిన్ను
హలో, ఎవరు?
నాన్న, నేను సుబ్బలక్ష్మిని మాట్లాడుతున్నాను.
ఏంటమ్మా ఏమైంది? ఫోన్లో కన్నీళ్లు కారుతున్నాయి.
మీ అల్లుడు గారికి నా మీద కోపం వచ్చింది.
అల్లుడు గారి కోపం వచ్చిందా? నువ్వేం తప్పు చేశావే?
మరి పప్పులో ఉప్పు ఎక్కువ వేశాను నాన్న.
అంత ఉప్పు ఎక్కువ వేయడానికి నీకు చేతులు ఎలా వచ్చాయే?
చేత్తో కాదు, స్పూన్తో వేశానమ్మా.
స్పూన్తో వేసినా చేత్తో వేసినా ఉప్పు ఉప్పే, తప్పు తప్పే. ఇప్పుడు ఈ ఉప్పుతో వచ్చిన ఉప్పుని తప్పించుకోవడం ఎలా?
ఈ ఉప్పుతో నాకు విడాకుల ముప్పు తప్పదేమోనని భయంగా ఉంది నాన్న.
వద్దమ్మా, ఆ భయంతో తొందరపడి పెరట్లో బాగుంది కదా అని దూకేయకు.
నిజమే నాన్న, ఈ విషయం ఇప్పటి వరకు నాకు గుర్తుకే రాలేదు.
తొందరపడకమ్మా, ఆవేశంలో నువ్వేదైనా చేసుకుంటే ఈ చలికాలంలో బావిలో దూకటం మా కష్టం. అమ్మడు, మేమంతా బయలుదేరి వచ్చేస్తున్నాంగా.
నీకోసం ఏం తెచ్చారో చూసుకో.
అయ్యో, ఎన్ని మల్లెపూలా, ఎందుకండి అనవసరపు ఖర్చు?
ఓసే పిచ్చి మొహమా, మన ఇద్దరు ఆనందం కోసం లక్ష రూపాయలైనా సరే పది రూపాయల ఖర్చు పెడతానే, పెట్టుకో.
నా మీద కోపం లేదా?
కోపమా? ఎందుకు?
అల్లుడు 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 అల్లుడు, అమ్మయ్యా, నువ్వు ఇంట్లోనే ఉన్నావన్నమాట.
అల్లుడు,
ఏంటి మావయ్య చెప్పా చేయకుండా సడన్ గా ఇంతమంది అటాక్ ఇచ్చారు?
అదంతా తర్వాత చెప్తాను కానీ ఒక్కసారి నీ బూట్లు విప్పి కాళ్ళు పైకెత్తు.
ఎందుకు మావయ్య, కొత్త బుట్లు కొన్నావా?
కాదయ్యా అల్లుడు, నీకు దండం పెడతాను, మా అమ్మాయికి అన్యాయం చేయొద్దు.
మీ బూట్లు బూట్లు ఉన్న కాళ్ళు పట్టుకుంటా అల్లుడు గారు, మా అమ్మాయి బ్రతుకు పండలు చేయొద్దు.
అయ్యో, ఈ బూట్లకి మీ అమ్మాయికి అన్యాయం చేయడానికి సంబంధం ఏంటి అత్తయ్యా?
అన్నయ్య, వదిన కిరోసిన్ పోసి తగలబెట్టకు, మా బావ తట్టుకోలేడు.
ఒరే, ఇంట్లో కిరోసిన్ లేదురా, ఉంది గ్యాస్ స్టవ్. ఆపండి, ఆపండి. అసలు ఎందుకు వచ్చారో చెప్పితా ఉండరా.
చిన్నపిల్ల ఏదో తెలియక తప్పు చేసింది.
తప్పు చేసిందా?
అవును, వంటింట్లో తాలింపేస్తూ దీనికన్నాను. ఇలాంటి తప్పు చేసి మాకు తాలివంపులు తెసదరుకోలేదు అల్లుడు.
నో,
నన్ను క్షమించండి.
అల్లుడు, ఇంకెప్పుడు అది పప్పులో ఉప్పు ఎక్కువ వేసి తప్పు చేయకుండా నాదే గ్యారంటీ.
పప్పుకి ఉప్పుకి తప్పుకి సంబంధం ఏంటి మావయ్య? కొంపతీసి ఉప్పు కోసం తప్పు చేసిందా?
అది నిప్పు టైపు, అలాంటి తప్పులు చేయదు. మొన్న ఈ మధ్యన పప్పులో ఉప్పు ఎక్కువ వేసిందటగా.
పప్పులో ఉప్పు ఎక్కువ వేయడం తప్పే ఉంది మావయ్య, దాందే ఉందిలే.
భలేవాడివే, నువ్వేదో పెద్ద మనసుతో అలా మాట్లాడుతున్నావు గాని పప్పు పప్పే, నిప్పు నిప్పే, తప్పు తప్పే, ఉప్పు ఉప్పే. అది అసలే టూ సెన్సిటివ్, ఏది తట్టుకోలేదు.
అన్నయ్య, వదిని క్షమించు.
ఇంకెప్పుడు పప్పులో ఉప్పే వేయొద్దని చెప్తాను అల్లుడు.
అసలు అంత రిస్క్ ఎందుకే అమ్మడు, ఇంకెప్పుడు కంచంలో పప్పే వేయద్దు.
అయ్యో ఓసి మీ ఉప్పు ఫ్యామిలీ తగలయ్యో. మీ ప్రేమ కోసం బస్తా ఉప్పు తిన్నా తప్పు లేదనిపిస్తుంది. ఎప్పుడు తిన్నారో ఏంటో మావయ్య, తిందాం పదండి.
ఏమిటి ఉప్పా?
కాదు భోజనం.